హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Meghana YouTube cannalకి స్వాగతం. ఈరోజు నేను రవ్వ దోశ చేసి చూపించబోతున్నాను. ఇదిగోండి, ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు రవ్వ వేసాను, అరకప్పు బియ్యపిండి, పావు కప్పు మైదా, ముప్పావు కప్పు పెరుగు, దీనిలోకి కొద్దిగా ఉప్పు, క్యారెట్ తురుము, అలాగే అల్లం ముక్కలు చిన్నవి సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కూడా అంతేనండి, సన్నగా తరుక్కొని వేసుకోవాలి. కొత్తిమీర కొద్దిగా. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఐదు కప్పులు వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి, బాగా కలుపుకోవాలి. చాలా పలసగా ఉండాలండి. పల్చటి మజ్జిగలాగా బాగా పల్చగా ఉండాలి. ఇప్పుడు దీనిని ఒక అరగంట సేపు నాననివ్వాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా వేడి ఎక్కాలండి. వేడెక్కిన ప్యాన్ మీద ఇలా పోసుకోవాలి. ఇందులో కొద్దిగా నూనె పోసుకోవాలండి, అట్టంతా అయ్యేటట్టు. బాగా కాలిన తర్వాతే తిప్పుకోవాలి. ఇదిగోండి, ఇలా వస్తుంది అట్టు. చూశారు కదండి రవ్వట్టు. దీనిలోకి పప్పు చట్నీ, కారం సరిపోతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ అవ్వండి, కామెంట్స్ కూడా పెట్టండి. Bye bye.